ఆదికాండము నలభై ఎనిమిదవ అధ్యాయము. కొంతకాలం తర్వాత తన తండ్రి చాలా అస్వస్థతగా ఉన్నాడని యోసేపుకు తెలిసింది. కనుక మనష్షే, ఎఫ్రాయిము అనే తన ఇద్దరు కుమారులను తీసుకొని యోసేపు తన తండ్రి దగ్గరకు వెళ్ళాడు. నీ కుమారుడు యోసేపు నిన్ను చూడ్డానికి వచ్చాడు అని ఎవరో ఇశ్రాయేలుతో చెప్పారు. ఇశ్రాయేలు చాలా బలహీనంగా ఉన్నాడు. అయినప్పటికీ కష్టంగా ప్రయత్నించి తన పడక మీద కూర్చున్నాడు. అప్పుడు యోసేపుతో ఇశ్రాయేలు అన్నాడు, కనాను దేశంలోని ఊజు వద్ద సర్వశక్తిమంతుడైన దేవుడు నాకు ప్రత్యక్షమయ్యాడు. అక్కడే దేవుడు నన్ను ఆశీర్వదించాడు. దేవుడు నాతో చెప్పాడు, నిన్ను ఒక గొప్ప వంశంగా నేను చేస్తాను. నీకు అనేక మంది పిల్లలను నేనిస్తాను. మీరు గొప్ప జనం అవుతారు. మీ వంశీకులు ఈ భూమిని శాశ్వతంగా సొంతం చేసుకుంటారు. ఇప్పుడు నీకిద్దరు కుమారులున్నారు. నేను రాకముందు ఇక్కడ ఈజిప్టు దేశంలో ఈ ఇద్దరు కుమారులు పుట్టారు. ఎఫ్రాయిము, మనష్షే అనే ఈ ఇద్దరు కుమారులు నా సొంత కుమారుల్లాగే ఉంటారు. రూబేను, షిమ్యోనులు నాకెలాగో వారు కూడా నాకు అంతే. కనుక ఈ ఇద్దరి బాలురు నా కుమారులే. నాకు ఉన్నదానంతటిలో వారికి కూడా భాగం ఉంటుంది. అయితే నీకు ఇంకా కుమారులు పుడితే వాళ్ళు నీ సొంత కుమారులుగా ఉంటారు. అయితే వారు ఎఫ్రాయిము, మనష్షేలకు కుమారులుగా ఉంటారు. అంటే భవిష్యత్తులో ఎఫ్రాయిము, మనష్షేలు కలిగి ఉండే దానంతటిలో వాళ్ళు భాగస్థులవుతారు. పద్దనరాము నుండి చేసిన ప్రయాణంలో రాహేలు చనిపోయింది. ఇది నాకు చాలా దుఃఖాన్ని కలిగించింది. ఆమె కనాను దేశంలో చనిపోయింది. అప్పటికి మేము ఇంకా ఎఫ్రాతా వైపు ప్రయాణం చేస్తున్నాం. ఎఫ్రాతా పోయే మార్గంలో నేను ఆమెను సమాధి చేశాను. అప్పుడు యోసేపు కుమారులను ఇశ్రాయేలు చూశాడు. ఈ పిల్లలు ఎవరు అని యోసేపును అడిగాడు. యోసేపు తన తండ్రితో, వీళ్ళు నా కుమారులు, దేవుడు నాకు ఇచ్చిన అబ్బాయిలు వీళ్ళే అని చెప్పాడు. నీ కుమారులను నా దగ్గరకు తీసుకొనిరా, నేను వారిని ఆశీర్వదిస్తానన్నాడు ఇశ్రాయేలు. ఇశ్రాయేలు వృద్ధుడు గనుక అతని చూపు సరిగ్గా లేదు. అందుచేత యోసేపు ఆ బాలురను తన తండ్రి దగ్గరకు తీసుకుని వచ్చాడు. ఇశ్రాయేలు వారిని కౌగిలించుకుని ముద్దు పెట్టుకున్నాడు. అప్పుడు ఇశ్రాయేలు ఇలా అంటున్నాడు, నీ ముఖం మళ్ళీ చూస్తానని నేను ఎప్పుడూ అనుకోలేదు. కాని చూడు, దేవుడు నీ పిల్లలను నిన్ను కూడా చూడనిచ్చాడు అన్నాడు యోసేపుతో. అప్పుడు యోసేపు ఆ బాలురను ఇశ్రాయేలు ఒడిలో నుండి దించగా వారు అతని తండ్రి ఎదుట సాగిలపడ్డారు. ఎఫ్రాయిమును అతని కుడి పక్కను, మనష్షేను అతని ఎడమ పక్కను యోసేపు ఉంచాడు. కనుక ఇశ్రాయేలుకు ఎడమ పక్క ఎఫ్రాయిము, కుడిపక్క మనష్షే ఉన్నారు. కాని ఇశ్రాయేలు తన చేతులను అటు ఇటు మార్చి చిన్నపిల్లవాడు ఎఫ్రాయిము తల మీద తన కుడి చేతిని పెట్టాడు. తరువాత ఇశ్రాయేలు పెద్ద పిల్లవాడు మనష్షే తల మీద తన ఎడమ చేతిని పెట్టాడు. మనష్షే జ్యేష్ఠుడైనప్పటికీ అతడు తన ఎడమ చేతిని మనష్షే మీద ఉంచాడు. మరియు ఇశ్రాయేలు యోసేపును ఆశీర్వదించి ఇలా చెప్పాడు, నా పూర్వీకులు అబ్రహాము, ఇస్సాకు మన దేవుణ్ణి ఆరాధించారు. ఆ దేవుడే నా జీవితమంతా నన్ను నడిపించాడు. ఆయనే నా కష్టాలన్నిటి నుండి నన్ను రక్షించిన దూత.
ఆయనే ఈ బాలురను దీవించాలని నేను ప్రార్థిస్తున్నాను. ఇప్పుడు ఈ పిల్లలకు నా పేరు ఉంటుంది. మన పూర్వీకులు అబ్రహాము, ఇస్సాకుల పేర్లు వారికుంటాయి. వారు ఈ భూమి మీద గొప్ప వంశాలుగా, గొప్ప రాజ్యాలుగా ఎదగాలని నా ప్రార్థన అని ఇశ్రాయేలు వారిని ఆశీర్వదించాడు. తన తండ్రి కుడిచేయి ఎఫ్రాయిము మీద ఉంచినట్లు యోసేపు చూశాడు. ఇది యోసేపుకు సంతోషం కలిగించలేదు. యోసేపు తన తండ్రి చేయి తీసుకుని ఎఫ్రాయిం తల మీద నుండి తీసి మనష్షే తల మీద ఉంచాలనుకున్నాడు. యోసేపు తన తండ్రితో, నీ కుడి చేయి సరైన వాడి మీద పెట్టలేదు, మనష్షే జ్యేష్ఠుడు అని చెప్పాడు. అయితే అతని తండ్రి వాదించి చెప్పాడు, నాకు తెలుసు కుమారుడా, మనష్షే జ్యేష్ఠుడు, అతడు గొప్పవాడవుతాడు. అతడు అనేక మంది ప్రజలకు తండ్రి కూడా అవుతాడు. కాని చిన్నవాడు పెద్దవాడి కంటే గొప్పవాడవుతాడు. మరియు చిన్నవాడి వంశం ఇంకా చాలా పెద్దదిగా ఉంటుంది. అలా ఇశ్రాయేలు ఆనాడు వారిని ఆశీర్వదించాడు. ఇశ్రాయేలు వారు ఆశీర్వదించుటకు నీ నామాన్ని ఉపయోగిస్తారు. ఎవరినైనా ఆశీర్వదించినప్పుడు దేవుడు ఎఫ్రాయిము మరియు మనష్షేల వలె చేయునుగాక అని వాళ్ళంటారు అని అతడు చెప్పాడు. ఈ విధంగా మనష్షే కంటే ఎఫ్రాయిమును గొప్ప చేశాడు ఇశ్రాయేలు. అప్పుడు యోసేపుతో ఇశ్రాయేలు ఇలా అన్నాడు, చూడు, నా మరణ గడియ దాదాపు సమీపించింది. అయితే దేవుడు మాత్రం ఇంకా మీతో ఉంటాడు. మీ పూర్వీకుల దేశానికి ఆయన మిమ్మల్ని నడిపిస్తాడు. నీ సోదరులకు ఇవ్వనిది నేను నీకిచ్చాను. అమోరీ ప్రజల నుండి నేను గెలుచుకున్న పర్వతాన్ని నీకిస్తున్నాను. ఆ పర్వతం కోసం నా కత్తితో, నా బాణంతో నేను ఆ మనుషులతో పోరాడి గెలిచాను.